కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ప్రధాన గాయకునికి అయ్యలెత్ షహరు అనే రాగము మీద పాడదగినది దావీది కీర్తన నా దేవ నా దేవ నీవు నన్నేల విడనాడితివి నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనక నీవేళ దూరముగానున్నావు నా దేవ పగలు నేను మొర్ర పెట్టుచున్నాను రాత్రి వేళను నేను మౌనముగా లేదు అయినను నీవు నాకు ఉత్తరమీయకున్నావు నీవు ఇజ్రాయలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు మా పితరులు నీ యందు నమ్మకించిరి వారు నీ యందు నమ్మకించగా నీవు వారిని రక్షించితివి వారు నీకు మొర్ర పెట్టి విడుదల నీ యందు నమ్మకించి ఇచ్చి నేను నరుడను కాను నేను పురుగును నరుల చేత నిందింపబడిన వాడను ప్రజల చేత తృణీకరింపబడిన వాడను నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు యహోవా మీద నీ భారము మోపుము ఆయన వాణిని విడిపించినేమో వాడు ఆయనకి ఇష్టడు కదా ఆయన వానిని తప్పించినేమో అందరు గర్భము నుండి నన్ను తీసినవాడము నీవే కదా నేను నా తల్లి వద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే కదా నాకు నమ్మిక పుట్టించితివి గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడు నీవే శ్రమ వచ్చి ఉన్నది సహాయము చేయువాడవుడనూ లేడు నాకు దూరముగా నుండకము వృషభములు అనేకములు నన్ను చుట్టుకుని ఉన్నవి భాషాను దేశకు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి చీల్చుచును గర్జించు నుండి సింహము వలె వారు నోళ్లు తెరచుచున్నారు నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను నా ఎముకలన్నీయు స్థానము తప్పియున్నవి నా హృదయము నా అంతరంగ ముందు మైనమువలే కరిగి ఉన్నది నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె ఆయను నా నాలుక నా దౌడను అంటుకొని ఉన్నది నీవు నన్ను ప్రేతల భూమిలో పడవేసి ఉన్నావు కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి దుర్మార్గులు గుంపు కూడే నన్ను ఉన్నారు వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు నా ఎముకలన్నీ నేను లెక్కింపగలను వారు నిదానించుచు నన్ను తేరి చూచుచున్నారు నా వస్త్రములు వారు పంచుకొనిచున్నారు నా అంగీకారకు చీట్లు వేయిచున్నారు ఎహోవా దూరముగా నుండకము నా బలము త్వరపడి నాకు సహాయము చేయము ఖడ్గము నుండి నా ప్రాణమును కుక్కల బలము నుండి నా ప్రాణమును తప్పింపు సింహపు నోట నుండి నన్ను రక్షింపు గురుపోతుల కొమ్ములలో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచదను సమాజ మధ్యమున నిన్ను స్థుతించదను యహోవయందు భయభక్తులు గలవారలారా ఆయనను స్తించుడి యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి ఇజ్రాయేల్ వంశస్థులారా మీరందరూ ఆయనకు భయపడుడి ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు దాని చూచి ఆయన అసహ్యపడలేదు అతనికి తన ముఖమును దాచలేదు వాడు ఆయనకు మొర్రపెట్టగా ఆయన ఆలకించను మహాసమాజంలో నిన్ను పూచి నేను కీర్తన పాడదను ఆయన ఎందు భయభక్తులుగా గలవారి ఎదుట నా మృక్కుబడులు చెల్లించదను దీనిలో భోజనం చేసి తృప్తి పొందెదరు యహోవాని వెదకు ఆయనను స్థుతించెదరు మీ హృదయంలో తెప్పరిల్లి నిత్యము బ్రతుకును భూదిగంతముల నివాసులందరూ జ్ఞాపకము చేసుకొని యహోవా తట్టు తిరిగెదరు అన్య జనుల వంశస్థులందరూ నీ సన్నిధిని నమస్కారం చేసెదరు రాజ్యము ఎహోవాదే అన్య జనులలో ఏలువాడు ఆయనే భూమి మీద వర్ధిల్లుచున్న వారందరూ అన్నపానములు పుచ్చుకొనుచు నమస్కారం చేసెదరు తమ ప్రాణము కాపాడుకొనలేక మంటిపాలుగు వారందరూ ఆయన సన్నిధిని మోకరించెదరు ఒక సంతతి వారు ఆయనను సేవించెదరు రాబో తరమునకు ప్రభువును గూర్చి వివరింతురు వారు వచ్చి ఆయన దీని చేసినని పుట్టబోవు ప్రజలకు తెలియజేతురు ఆయన నీతిని వారికి ప్రచురపరుతురు